వచ్చి వాళ్ళు కాళ్ళు పెట్టి మనం పుణ్యపావనం చేసిన దానికి వాళ్ళకి మనం పిలిచి తీసుకునే దరిద్రమైన సాంప్రదాయాల్లో మనం ఉన్నాం. మన రాధా మనోహర్ స్వామి అలా కాకుండా మనం పిలిస్తే మన వెనక నడిసైనా వస్తాడు, సైకిల్ ఎక్కైనా వచ్చేస్తారు. వారికి అటువంటి భేషజాలు ఏమి లేవు. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా వారి యొక్క తట్టి లేపేది కాదు, అంతకన్నా మించి వారి ఉపన్యాసాలు ఉంటాయి. ఎప్పుడైనా మీరు అందరూ కొంతమంది చూసుంటారు, కొంతమంది చూడరు. ఇకనైనా వారి యూట్యూబ్లో వారి ఉపన్యాసాలు చూడండి. ఖచ్చితంగా మనం చైతన్యం హండ్రెడ్ పర్సెంట్ అవుతామని నా
ఓ ఓ సింహపురి భక్త బృందకి, తల్పగిరి రంగనాథ స్వామికి, జొన్నవాడ కామాక్షి అమ్మవారికి, మూల మూలాపేట ఎవరు? మూలస్థానేశ్వర స్వామికి, తెన్నామాయికి, తెన్నహోబిలేశ్వరునికి జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరం ఒక పదకొండు సార్లు కూర్చుని ఓంకారం చేద్దాం. తర్వాత మనం నాన్న నడుము నిలబెట్టండి. అలా కూర్చుని బియ్యం బస్తా పడేసి ఉంటాం కదా, కుర్చీ దొరికితే పాపం అలా పడేస్తుంటాం. అలా పడేయడం వల్లనే ఎవడు పడితే వాడు పడేస్తున్నాడు కదా. మీరు ఎప్పుడు నా కంచి స్వామీజీని చూడండి, అరవై పైన వారు మంచి దుడకాయలు, అసలు ఇలా ఉండడం ఎప్పుడు చూడం మనం, ఇలాగే ఉంటారు. వారి పూజ అయ్యేసరికి మధ్యాహ్నం రెండు అయిపోతుంది, ఇంకా ఎక్కువ కూడా అవుతుంది. వారిలాంటి వారి తపశ్శక్తే ఇంకా మన ధర్మాన్ని కాపాడుతుంది. అలా ఎందరో మహానుభావులు. ఆ తపస్సు కొంతైనా మనం చేస్తే మన తమస్సు తీరుతుంది. అలాగే నిర్వాహకులు కొన్ని కుర్చీలు కొంతమంది నిలబడి ఉన్నారు, ఏమన్నా చేయగలిగితే చేయండి. అలాగే మిగిలిన వాళ్ళు ఎవరు అన్యదా భావించకండి, ఎందుకంటే స్థలం తక్కువ బలం ఎక్కువగా ఉంది. ఎందుకంటే పెద్దది ప్రయత్నం చేశారు, అవలేదు నానా. ఎందుకంటే నెల్లూరు అభిమానం మాకు తెలుసు, అది ఇక్కడ కనబడుతూ ఉంది. అలాగే మీ అందరికీ అద్భుతమైనటువంటి మంచి ప్రసాదం, మీన్స్ భోజన ప్రసాదం ఇక్కడ ఏర్పాటు కూడా ఉంది. అంటే ముందుగా ఎందుకు చెప్తున్నానంటే ప్రికాషన్ అనమాట. మళ్ళీ ఇంటికి వెళ్ళి వండుకోక్కర్లేదు, ఇక్కడ రెడీగా మంచి ఏర్పాటు మా సుబ్బారావు గారు చేశారు. ఎందుకంటే ప్రసాదే సర్వదుఃఖానం. సో ప్రసాదం చాలా ముఖ్యం. మనం ఆరు బలాలు కలిగి ఉండాలి. ఆరు బలాల్లో మొట్టమొదటిది శారీరక బలం, రెండవది మానసిక బలం, మూడవది ఆర్థిక బలం, నాలుగోది సామాజిక బలం, ఐదోది రాజకీయ బలం, ఆరోది ఆధ్యాత్మిక బలం. ఈ ఆరు బలాలు ఉంటేనే మనం ఉంటాం.